మాజీ మంత్రి, రాజకీయాల్లో మకుటం లేని మహారాజుగా మెలిగిన స్వర్గీయ గొర్లె శ్రీరాములు నాయుడు 20వ వర్ధంతి నివాళి వేడుకలు శ్రీకాకుళం నగరంలో జిల్లా తూర్పుకాపు సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. 3.5 దశాబ్దాల రాజకీయ జీవితంలో నీతి, నిజాయితీ, నిబద్ధతతో పనిచేసి అందరి అభిమానాన్ని పొందిన ఏకైక నాయకునిగా శ్రీరాములు నాయుడు పేరుగాంచారని శ్రీకాకుళం జిల్లా తూర్పుకాపు సంక్షేమ సంఘం ప్రతినిధులు ఎస్ మోహన్ రావు, శాసపు జోగినాయుడు, డాక్టర్ ఎం రామజోగినాయుడు, కిల్లారి నారాయణరావు, వాళ్ల శ్రీరాములు నాయుడులు అన్నారు. శ్రీకాకుళం జిల్లా సర్వతోముఖాభివృద్ధికి పాటుపడే మొదటి తరం నేతల్లో శ్రీరాములు నాయుడు అగ్రగణ్యులని కొనియాడారు. మాజీ మంత్రిగా, జడ్పీ చైర్మన్గా పదవులు నిర్వహించి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించారని, విద్యాభివృద్ధికి, సాగునీటి రంగం అభివృద్ధికి బాటలు వేశారని అన్నారు. జాతి ఆణిముత్యంగా కీర్తించబడే శ్రీరాములు నాయుడు కాంస్య విగ్రహాన్ని త్వరలో కుటుంబ సభ్యుల సౌజన్యంతో శ్రీకాకుళం నగరంలో ప్రధాని కూడలిలో ఏర్పాటు చేయుటకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. తూర్పు కాపులకు బీసీడీలో చేర్చి జాతిని అన్ని రకాలా ఉద్ధరించి రాష్ట్రంలో తగిన గుర్తింపు, గౌరవం తెచ్చిన మహోన్నత వ్యక్తిత్వం కలిగిన నేత స్వర్గీయ గొర్లె శ్రీరాములు నాయుడు అని ప్రశంసించారు. అనంతరం 7 రోడ్ల కూడలి వద్ద మరియు కిమ్స్ హాస్పిటల్ రోడ్డులో గల శ్రీరామునాయుడు విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ నివాళుల కార్యక్రమంలో శ్రీకాకుళం మాజీ మున్సిపల్ చైర్మన్ స్వర్గీయ అందవరపు వరం కుమారుడు టీడీపీ యువనేత ప్రసాద్, శ్రీరాములు నాయుడు కుటుంబ సభ్యులు కనుగుల దుర్గా శ్రీనివాస్, కురిటి రామకోటేశ్వరరావు, వాన కృష్ణచంద్, వావిలపల్లి జగన్నాథ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నేటి తరం రాజకీయాల్లో ప్రవేశించే యువతకు కానీ, ప్రజెంట్ ఉన్న రాజకీయ నాయకులు కానీ శ్రీరాములు నాయుడు గారి జీవితం, ఆయన తాలూకు ఆదర్శాలు, ఆయన ఆలోచన విధానాలు స్ఫూర్తిగా తీసుకొని ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ప్రస్తుత రాజకీయాల్లో ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా సాగునీటి రంగంలో ఈరోజు ఈ మడ్డువలస ప్రాజెక్టు కానివ్వండి, వంశధార తీసుకున్న, నారాయణపురం తీసుకున్న ఏ ప్రాజెక్టులో కూడా శ్రీరాములు నాయుడు గారి హస్తం ఉంది. ఆయన మంత్రిగా, జడ్పీ చైర్మన్గా వివిధ రంగాల్లో వివిధ హోదాల్లో పనిచేసిన జిల్లా సమగ్రాభివృద్ధిలో మాత్రం క్రియాశీలక పాత్ర పోషించాడు. అందుకు నాడే కాదు ఏనాడైనా 20వ వర్ధంతి అయినప్పటికీ మరిచిపోలేని, మరువలేని మహానేత ఎవరైనా శ్రీకాకుళం జిల్లా రాజకీయాల్లో ఉన్నారంటే ఒక పక్క లక్ష్మణ్ దాస్ గారు, మరో పక్క శ్రీరాములు నాయుడు గారు చెప్పాలి. ఇట్లాంటి మహనీయుని తాలూకా వర్ధంతి వేడుకలను ఈరోజు శ్రీకాకుళం నగరంలో ముందుగా 7 రోడ్లు కూడలున్నటువంటి విగ్రహం దగ్గర పెట్టుకున్నారు. తర్వాత ఇప్పుడు మేము ఈ కిమ్స్ రోడ్ల విగ్రహం దగ్గర కూడా ఆయన నివాళులు అర్పిస్తూ
స్వర్గీయ శ్రీ గొర్లె శ్రీరాములు నాయుడు గారి వర్ధంతి కార్యక్రమం ఇక్కడ వారి కుటుంబ సభ్యులు, తూర్పు సంక్షేమ సంఘ సభ్యులు మరియు ఇతర పుర ప్రముఖుల యొక్క సమక్షంలో జరుపుకుంటున్నాం. ఇప్పుడే జిల్లా కేంద్రంలో సెవెన్ రోడ్ జంక్షన్ దగ్గర ఉన్న గొర్రె శ్రీరాములు నాయుడు గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మెడికవర్ హాస్పిటల్కి ఎదురుగా ఉన్న స్వర్గీయ శ్రీరాములు విగ్రహాన్ని కూడా పూలమాలలు వేసి నివాళులు అర్పిస్తున్నాం. శ్రీ శ్రీరాములు నాయుడు గారు అనేటప్పటికీ, గొర్రె శ్రీరాములు నాయుడు గారు అనేటప్పటికీ శ్రీకాకుళం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది ఉంది. ఆయన ఒక తూర్పుకాపు కులానికి చెందిన వ్యక్తిగా మాత్రమే మేము చూడడం లేదు. ఆయన అన్ని కులాలకి అనేక రకాలుగా సహాయపడిన మహోన్నతమైన ఒక రాజకీయ నాయకుడు. ఆయన ఒక పెద్ద లీడర్ అని చెప్పక తప్పదు.